హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి నోటికి నోటికి పుల్ల పుల్లగా కమ్మగా అందరూ మెచ్చే నచ్చే చుక్కకూర కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి ఈ కర్రీని. ఈ చుక్కకూరతో పచ్చడే కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇలా చుక్కకూరని అయితే ఒక నాలుగు కట్టలను అయితే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్నాను. ఈ కట్టలను అయితే మనం శుభ్రం చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలా పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఎల్లుల్లి రబ్బలను అయితే ఇలా దంచుకుని వేసుకుందామండి. కొద్దిగా ఒక పది ఎల్లుల్లి రబ్బలను అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే అర టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందామండి. వేసేసుకుని ఇందులోనే ఒక నాలుగు ఎండుమిర్చిని అయితే ముక్కలు చేసుకుని వేసుకుందాం. ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుందామండి. ఇలా వేసుకుని బాగా వేయించేసుకుందామండి. దీన్ని ఇలా వేయించేసుకున్నాక కొద్దిగా లైట్గా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇలా వేయించేసుకున్నాక ఒక రెండు ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ ముక్కలను కూడా వేసేసుకుందామండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా మనకి ఉల్లిపాయ అయితే మగ్గి మగ్గి మగ్గిదాకా కలిపేసుకుందామండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలను అయితే చిన్న ముక్కల కింద అయితే కట్ చేశానండి. ఆ టమాటా ముక్కలను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా బాగా కలిపేసుకుని బాగా మూత పెట్టేసి మగ్గించేసుకోవాలండి. మొత్తం టమాటా అంతా కూడా మెత్తగా అయితే అయిపోవాలండి. ఇలా మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మయం మయంగా ఒకసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఈ విధంగా చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి టమాటా అయితే బాగా మగ్గింది కదా. ఇలా మగ్గిన ఇలా మగ్గింది మగ్గిన టమాటా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకున్నాక మనం సన్నగా తరుక్కు పెట్టుకున్నాం కదండి చుక్కకూర, ఈ చుక్కకూరను కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం చుక్కకూర అయితే తొందరగానే మగ్గిపోద్దండి. ఈ విధంగా అయితే కలిపేసుకుని ఇందులో రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మనకి చుక్కకూర అన్నది తొందరగా మగ్గిపోద్దండి. దీనికి ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. మూత పెట్టేసి మగ్గించేసుకుంటే బాగా మగ్గిపోద్దండి.
ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. చుక్కకూర వేసిన మూలన కింద అడుగంట అడుగంటుతూ ఉంటుందండి. మయం మయంగా ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా అయితే చూసారు కదండి, ఈ విధంగా అయితే మగ్గిపోయిందండి మొత్తం అంతా కూడా. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న వాటిలో అయితే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇక్కడ కారం మీ స్పైసీనెస్ని బట్టి మీరు అయితే వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తగ్గించుకుని తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకుని వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, ఇప్పుడైతే చుక్కకూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. బౌల్లో వేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో బాగుంటుందండి ఈ చుక్కకూర కర్రీ. ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.